హాయ్, నేను మీ నాదెల్లా. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ అందరికీ very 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 many many అన్ని విధాలుగా thanks చెప్పుకుంటున్నాను. నేను లైక్ లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ కూడా చేస్తే ఇంకా సంతోషిస్తాను. ఈరోజు మనం వండబోయే వంట కోడిగుడ్డు మసాలా. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. గిన్నెలో సగానికి నీళ్లు పెట్టుకుంటున్నా. పన్నెండు గుడ్లు ఇందులో వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే గుడ్లు చాలా ఈజీగా వస్తుంది తొక్క. గుడ్లు బాగా ఉడకబెట్టుకున్నాను. నాలుగు రోజులు గుడ్లు పాతవి అడిగి కొట్లో తీసుకోండి. గుడ్లు చాలా ఈజీగా రావాలంటే ఈ పక్క ఈ పక్క కొట్టుకొనేసి ఇలా కొట్టేయండి బాగా మెత్తగా. చూస్తున్నారా ఎంత ఈజీగా వస్తుందో? గోర్లు లేకపోయినా సరే చాలా ఈజీగా వచ్చేస్తుంది. గుడ్లు రెడీ అండి, ఒలిసి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు, పావు కిలో ఉల్లిపాయలు, పావు కిలో టమోటాలు, కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, నాలుగు పచ్చిమిర్చి. పావు కిలో నూనె పడుతుందండి దీనికి. నూనె వీటెక్కే లోపల దీనికి చిన్న చిన్నగా అలా కణాలు పెట్టుకోండి. గుడ్డు పేలదు నూనెలో వేస్తే. నూనె కాగిన తర్వాత గుడ్డు వేసుకున్నాను కదా, అట్టగానే తీసుకోండి, ఎందుకంటే కింద కరుసుకుపోద్ది. ఈ రేంజ్ వరకు చాలండి, తీసుకుందాం. ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం, ఉల్లిపాయలు వేసుకుందాం.
ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా కారం ఇందులో వేసుకోండి. కొద్దిగా పసుపు. ఈ గుడ్లు మొత్తం ఇందులో వేసుకోండి. కర్రీ మంచి లుక్ వస్తుంది. చూసారా ఎంత లుక్ వచ్చిందో? చూసారు కదండి, ఈ మాత్రం కలర్ వచ్చే చాలు. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు, మూత వేసుకొని ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకొక రెండు నిమిషాలు ఉడకాలండి ఇది. ఓకే, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుందాం. ఒకటిన్నర స్పూన్ ఉప్పు, కారం, పసుపు అర స్పూను, ఒక తిప్పు తిప్పి చింతపండు, పుదీనా, కొత్తిమీర, ఒక గ్లాసు నీళ్లు.
ఇప్పుడు ధనియాల పొడి రెండు స్పూన్లు, గరం మసాలా, గుడ్లు ఇందులో వేసుకుంటున్నాను. Wonderful egg curry ready.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.